అందరికీ నమస్కారం అండి. నేను జన సైనికుడిని. నా పేరు చైతన్య. నాకు ఎంతో సంతోషంగా ఉంది నిజంగా. మరి వీర మహిళలకు, కార్యకర్తలకు, జన సైనికులు అభిమానులకు కూడా, అందరికీ కూడా నిజంగా శుభవార్త. మరి మన ప్రియతమైన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి ఉప ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. ఇప్పుడు సీఎంగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి వార్త మరి అందరికీ కనీవిని మంచి శుభవార్త. మనకి నిజంగా ఆనందం, ఎంత ఆనందంగా ఉందంటే నిజంగా మరి నీ జీవితంలో నాకు సంతోషమైన వార్త ఇటువంటి నేను వింటానని, తక్కువ కాలంలో వింటానని అనుకోలేదు. అలాంటిది నాకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది సార్. మీరు సీఎం అయినందుకు నేను నమ్ముకున్న దుర్గాదేవి మరి నిజంగా ఆవిడ నెరవేర్చింది. నాకు సంతోషంగా ఉంది. మీరు ఇంకా మంచి ఇలాంటి.